Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. బోధన్ లోని ఇంద్ర గారి ఇంట్లో జరిగిన కిట్టి పార్టీకి అయితే బయలుదేరుతున్నారండి. బయలుదేరే ప్రోగ్రాంలో ఇలా ఒక చిన్న బిట్ అయితే చేసుకున్నాము. బాగుందా? మీలో ఎంతమంది ఇది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే అక్కడ వెళ్ళగానే మాకైతే అందరికీ తనైతే welcome చెప్పుకున్నారు. అలాగే welcome drink కూడా ఇచ్చారు. అందరికీ welcome drink Thums Up ఇచ్చారండి. అక్కడ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని అయితే. బాగా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అక్కడ తోరణాలు కట్టుకున్నారు, మమ్మల్ని అందరికీ స్వాగతం పలికారు. పండు తాంబూలం అంటే ముత్తైదు వచ్చిన వారికి బొట్టు, పువ్వులు, పసుపు, కుంకుమలు ఇచ్చారు. అలాగే తాంబూలం కూడా ఇచ్చారు. శ్రావణ మాసంలో కదండి, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు లక్ష్మీదేవితో సమానం కదా అని అందరు ముత్తైదులు కూడా తను పసుపు బొట్టు ఇచ్చి మాకైతే ఇలా రిసీవ్ చేసుకున్నారు. తాంబూలం కూడా ఇచ్చారు. ఇలా అందరం హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇలా ఎంజాయ్ చేయడం ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అందరికీ అలాంటి అదృష్టం కూడా ఉండదండి. ఈ బిజీ షెడ్యూల్ లైఫ్లో ఇలాంటి సెలబ్రేషన్ చేసుకోవడం కూడా చాలా తక్కువ అయిపోతుంది. ఇలాంటివి దగ్గర వెళ్ళినప్పుడు టైం అనేది ఏర్పడదండి. ఎంజాయ్గా హ్యాపీగా గడిపేస్తాం. ఇక్కడ గడపడానికి ఏజ్తో సంబంధం లేదు. చాలా అయితే ఇందిరా గారు అయితే అందరినీ బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే ఇల్లును చూసి ఇల్లాలను చూడాలంటారు. వీళ్ళ ఇల్లు ఇంద్రభవనంలా ఉంది. అక్కడ ఉన్న అందరూ కూడా అమ్మవారిలాగా అంటే భువికి వచ్చిన దేవతల్లాగా ఉన్నారు. సందడిగా ఉంది. అందరూ కూడా లక్ష్మీదేవులతో సమానంగా ఉన్నారు. లక్ష్మీదేవులకి కాంపిటీషన్ అన్నట్టుగా ఉన్నారు. లక్ష్మీదేవులాగా ఉన్నారు. లక్ష్మీదేవి ఎంత బాగుంటుందో ఇక్కడ మహిళలు కూడా అంత అందంగా రెడీ అయ్యి వచ్చారు. ఇంద్రభవనంలో ఉన్న ఇంటిలో లక్ష్మీదేవులు చాలా చక్కగా కనిపించారు. అక్కడ అందరికీ వాళ్ళు భోజనాలు కూడా అరేంజ్ చేశారండి. భోజనాలు చేశారు, గేమ్స్ పెట్టారు. ఒకరికి ఇద్దరికి వంట చేసుకోవడమే బంధువులు వస్తే చాలా కష్టం అంటారు. ఒక 10 మంది వస్తే ఎవరికైనా ఆర్డర్ పెట్టుకుందామని ఆలోచించే ఈ రోజుల్లో ఇందిరా గారు చాలా ఓపికగా ఎన్ని రకాల వంటలు అయితే చేశారో మమ్మల్ని చక్కగా రిసీవ్ చేసుకోవడమే కాకుండా వంటలు కూడా బాగా చేశారండి. ఇందిరా గారికి ఒకసారి హ్యాట్సప్ అండి. ఇంతమందికి వంట చేసి పెట్టినందుకు, చక్కగా ఇంతమందిని రిసీవ్ చేసుకున్నందుకు, ఏ మర్యాద ఏ తగ్గకుండా చాలా బాగా చూసుకున్నారు. చాలా చక్కగా జరిగింది వీళ్ళింట్లో కిట్టి పార్టీ. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇదే ఈ కిట్టి పార్టీ యొక్క ప్రత్యేకత అంటే. ఈ మధ్య కాలంలో ఇంటికి బంధువులు వస్తేనే, వదిన మరదలు ఇంటికి వస్తేనే వాళ్ళు వదినకి విలువ ఇవ్వకుండా మరదలు నేనేంటికి మాట్లాడాలని ఆలోచించే ఈ రోజుల్లో ఇక్కడ ఇంతమంది కలిసికట్టుగా ఉన్నారు. ఎవరి మనసులో స్వార్థం లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు కదండి. అంటే గ్రేటే కదండి ఇట్లాంటివి దొరకడం కూడా. ఇక్కడ అందరూ 1 మినిట్ గేమ్స్ కూడా ఆడుకున్నారు. ఇక్కడ ఉన్న ఇంట్లో చాలా ఉయ్యాల కూడా ఉందండి. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేశారు. ఎవరైనా సరే పిల్లలు ఎవరి దగ్గరికైనా వెళ్తే ఏదైనా వస్తువు ముట్టాలంటే అమ్మో వాళ్ళ ఇంట్లో ఏమనుకుంటారో అంటారు. కానీ ఇక్కడ వాళ్ళ ఇంట్లో మాత్రం ఇందిరా గారు అందరికీ ఫుల్ సపోర్ట్ ఇచ్చారండి. అందరూ పిల్లలైనా పెద్దలైనా తన ఇల్లుగా భావించారు. పిల్లలు ఆడుకోవడానికి కూడా, ఎంజాయ్ చేసుకోవడానికి కూడా తను ఏమనలేరు కాబట్టి పిల్లలు అంత స్వేచ్ఛగా ఆడుకుంటున్నారండి. ఎవరైనా ఇంటికి వస్తే ఒక వస్తువు ముడితేనే పిల్లలు ఎక్కడ పాడు చేస్తారో అని వాళ్ళని అరిచేస్తాం. కానీ ఇక్కడ తను స్వేచ్ఛ ఇచ్చింది కాబట్టి పిల్లలు కూడా చక్కగా ఆడుకున్నారు. ఇలా 1 మినిట్ గేమ్స్ కూడా పెట్టారండి. ఆ 1 మినిట్ గేమ్లో స్పూన్ తోటి అంటే 1 రూపీ కాయిన్స్ అన్ని తీసుకొని స్పూన్లో వేసుకోవాలి లెఫ్ట్ హ్యాండ్తో రైట్ హ్యాండ్లో. ఇది 1 మినిట్ గేమ్ అండి. ఇక్కడ ఉన్న మహిళలు అందరూ కూడా ఆడారు. చాలా చక్కగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారండి. ఒక నలుగురు ఆడవాళ్ళు ఉంటేనే కలవడానికి ఇబ్బంది అంటారు మాట్లాడడానికి. కానీ ఇక్కడ ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నా ఓపికగా మంచిగా చక్కగా సెలబ్రేషన్ చేసుకున్నారు, ఆడుకుంటున్నారు. ఆట పాట ఏజ్తో సంబంధం లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేసుకున్నారు. జీవితం చాలా చిన్నది. ఇలాంటి సంతోషాలను ఎప్పుడు ఎవరు మిస్ కావద్దు. ఇక్కడ గేమ్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఈ 1 మినిట్ గేము ఈజీగా ఉంది. అన్ని గేమ్స్ కొని కూర్చొని ఆడుకోవడానికి వీలుగా ఉన్నాయి. అన్ని 1 మినిట్ గేమ్ కాబట్టి తొందరగా అయిపోతాయి కాబట్టి బాగున్నాయి. నాకైతే గేమ్స్ నచ్చాయి, చాలా కొత్తగా అనిపించాయండి. ఇక్కడ వీళ్ళ కిట్టి పార్టీ మూలంగా కొత్త కొత్త అన్ని గేమ్స్ మనమైతే చూస్తున్నాం కదండి. ఈ గేమ్స్లో కప్స్కి బ్యాంగిల్స్ వేయాలండి. కప్పు కింద నంబర్ వేశారు. ఆ నంబర్ ఎంత ఉంటే అంత 5 నెంబర్ ఉంటే 5 బ్యాంగిల్స్ తీసేసి మిగతా ఎన్ని ఉంటే అన్ని కౌంట్స్ చేయాలండి. ఎక్కువ ఎవరు బ్యాంగిల్స్ వస్తాయో కౌంటింగ్కి వాళ్ళు విన్నర్ అయినట్టు. ఇక్కడ విన్నర్ అయిన వాళ్ళకు కూడా తను గిఫ్ట్స్ అయితే ఇచ్చేశారు. ఇలా చాలా చక్కగా అందరూ కలిసి ఆడుకున్నారు, కలిసికట్టుగా కూడా ఉన్నారండి. ఎంత ఇంట్రెస్ట్గా ఆడుకుంటున్నారో, ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారో కదండి. ఆడవాళ్ళం ఎప్పుడు ఇల్లు పిల్లలు అనే ఆలోచన టెన్షన్లు లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మనిషికి ఎనర్జీ కావాలి, బూస్ట్ కావాలి అంటారు కదండి. ఇలాంటివే మనకు బ్యాటరీ లాంటివి అండి. అప్పుడప్పుడు ఇలాంటి సెలబ్రేషన్స్కి కిట్టీలకు వెళ్తూ ఉంటే అన్నీ హ్యాపీగా మర్చిపోయి ఆడుకొని రావచ్చు. మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే తను పాప కూడా ఉయ్యాల ఊగుతుందండి. ఏ పిల్లలైనా ఉయ్యాల ఊగినా ఆడుకున్నా ఏమనలేరు కాబట్టి వాళ్ళు స్వేచ్ఛగా ఆడుకుంటున్నారు. ఒక్కొక్కరు ఏదైనా వస్తువు ముడితే కూడా అసలు ముట్టనివ్వరు. వీళ్ళు ఇక్కడ ఉయ్యాలలో చాలా మంచిగా ఆడుకున్నారండి. ఎక్కడికైనా వెళ్తే పిల్లలు సతాయిస్తే విసుగొస్తుంది, కానీ పిల్లలు ఆడుకుంటున్నారంటే మనం కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదండి. ఇక్కడ ఇంద్ర వాళ్ళ ఇల్లు చాలా చక్కగా ఉందండి. అంతేకాకుండా చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ పిల్లలు, పెద్దలు అందరు హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చారు. ఇక్కడ ఈ 1 మినిట్ గేమ్ కూడా ఆడుకుంటున్నాం కదండి. ఈ 1 మినిట్ గేమ్లో ఎన్నెన్ని బ్యాంగిల్స్ వేయాలి అనేది ఇప్పుడు గేమ్ అన్నారు కదండి. ఈ గేమ్ అయితే నాకు చాలా కొత్తగా అనిపించింది. అంతేకాకుండా ఈజీగా కూడా ఉంది. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈ గేమ్ని ఆడుకోవచ్చండి. మళ్ళీ వేడిగా ఏం కొనుక్కరావాల్సిన అవసరం ఏం కూడా లేదు. ఇలా గేమ్స్ అన్నీ ఆడిన తర్వాత వచ్చిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చుకున్నారు, తాంబూలం ఇచ్చారు. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు.
ఈ 1 మినిట్ గేమ్ బాగుందో లేదో కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ టు our channel అండి. ఇంట్లో ఉన్న ఇలా చిన్న చిన్న ఐటమ్స్ తోటి గేమ్స్ అన్నీ క్రియేటివ్గా ఆలోచన చేసి గేమ్స్ పెడుతున్నారు కదండి. ఇలా ఎన్నెన్ని నెంబర్ వచ్చిందో అన్నీ తీసేసి మిగతాయి కౌంట్ చేసుకుంటే ఎవరు ఎక్కువ బ్యాంగిల్స్ కలెక్ట్ చేస్తారో వాళ్ళైతే గిఫ్ట్స్ విన్నర్స్ అన్నమాట. ఇలా 1 మినిట్ గేమ్లు ఒక 2 వెరైటీస్ కలెక్ట్ చేస్తారు. ఈజీగా ఉన్నాయి, బాగున్నాయి కూడా. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గేమ్స్ అయితే ఆడారండి. ఇదే 1 మినిట్ గేమ్ యొక్క ప్రత్యేకత. ఇంతమంది ఆడుకున్నారు, ఇంతమంది ఇక్కడ కూర్చొని చక్కగా ఎంజాయ్ చేశారండి. ప్రతి ఒక్కరూ మహిళలు మహారాణులే కదండి. మీరేమంటారు? ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలం అయితే ఇచ్చారు. చక్కగా రిసీవ్ చేసుకున్నారని చెప్పాను కదండి. సంధ్యవేళలో వచ్చిన వాళ్ళు లక్ష్మీదేవుల్ని తనైతే దీవించి పంపారు, తాంబూలం ఇచ్చి పంపారు. ఇక్కడ చేసిన స్పెషల్ వంటకాలు పాపడ్, చోలీ మసాలా, ముద్ద వంకాయ, పాలకూర పప్పు, పోలేలు, మేము పోలేలు అంటాం, బొబ్బట్లు అంటారు. అలాగే పచ్చడి, ముద్దపప్పు, నెయ్యి, మిర్చి, సాంబార్, ఫ్రూట్ సలాడ్, పులిహోర, జీరా రైస్. మీలో ఎంతమందికి పోలేలు ఇష్టమో కమెంట్ చేయండి. అంతేకాకుండా ఎంతమందికి హాట్ ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఇక్కడైతే మిర్చీలు ఉన్నాయి. ఇలా ఇంతమందికి ఓపికగా వంట చేసింది కదండి, చాలా గ్రేటే కదండి. ఇంతమందికి ఓపికగా వంట చేసి వడ్డించడం. ఇక్కడ అందరు కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి వడ్డన చేసుకోవడం, వడ్డించుకోవడం, ప్లేట్లో పెట్టుకొని రావడం అంతా కలిసికట్టుగా చేశారు. ఒక చిన్న ఫంక్షన్ లాగా అరేంజ్ చేసుకున్నారండి. శ్రావణ మాసంలో భోజనాలను కూడా అనొచ్చు. ఆషాఢ మాసంలో వనభోజనాలు కాకుండా శ్రావణ మాసంలో పెట్టుకున్నామని కూడా అనుకోవచ్చు. బాగుంది కదండి. మీలో ఎంతమందికి ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ అన్ని రకాల వంటలు తనే స్వయంగా చేశారంట అండి. ఇంతమంది కోసమైనా ఏది తిన్నా ఏది ఇచ్చినా కూడా చాలు అనని మనుషులం భోజనం దగ్గర కడుపు నిండగానే చాలు అంటాం కదండి. తృప్తిగా భోజనం పెట్టింది కాబట్టి చాలా గ్రేట్ అనుకోవాలండి. అంతమందికి అన్ని విధాలుగా చేసి పెట్టింది. 1-2 వెరైటీస్ కాదండి, ఇన్ని రకాల వెరైటీస్ చేసింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు. అంతమందికి వడ్డన చేయడం, వడ్డించుకోవడం, భోజనాలు పెట్టుకోవడం అంతా కూడా బాగుంది కదండి. ఇన్ని రకాల వంటలు చేసింది, ఇంతమందికి వడ్డించిండ్రు ఇందిరా గారు. హ్యాట్సప్ అండి ఇందిరా గారికి మరొకసారి చెప్తున్నాము. అలాగే మా వీడియో కనుక నచ్చితే కూడా లైక్ చేయండి. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా హాయ్ చెప్తున్నారు.
బంధాలు చాలా గొప్పవి కదండి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇలా ఫ్రెండ్షిప్ ద్వారా అందరం ఒక రకంగా కలిసి ఇక్కడ వీళ్ళింటికి వచ్చి భోజనం చేస్తున్నామంటే గ్రేటే కదండి. ఈ మధ్య కాలంలో బంధువుల ఇంటికి వెళ్ళినా పలకరింపులు తక్కువైపోయాయి. కానీ ఇక్కడ అందరు కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అంతేకాదండి, ఇక్కడ అందరు కలిసి కూర్చొని భోజనాలు కూడా చేస్తున్నారు. ఎవరికి కావాల్సిన వాళ్ళు మళ్ళీ మిగతా వాళ్ళు వడ్డన చేసుకుంటూ అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఒక చిన్న ఫంక్షన్ లాగా కూడా చేసుకున్నారని కూడా అనవచ్చు. తానైతే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారంట అండి అంతమందికి కూడా. అంతమంది వంట చేసి వడ్డించడం, అది నైట్ టైంలో చాలా ఓపికగా చేశారు. ఇన్ని రకాల వెరైటీస్ కూడా చేశారు కాబట్టి మరొకసారి వాళ్ళ ఇంట్లో జరిగింది కిట్టి పార్టీ కాబట్టి తనకు కూడా మన తరఫున అందరి తరఫున thank you చెప్తామండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.